శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం 18వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకుని పురాణం మొదలు పెడదాం. యముడు మాట్లాడినవన్నీ విన్న తర్వాత బ్రహ్మదేవుడు ఆయనతో ఇలా అంటున్నారు. ఓ యమధర్మరాజా, నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావు? నువ్వు చూసిన దానిలో ఆశ్చర్యం ఏముంది? మంచివాళ్ళెవరికైనా బాధ కలిగిస్తే దాని వలన వచ్చే ఫలితం జీవితాంతం అనుభవించాల్సి వస్తుంది. శ్రీహరి నామాన్ని ఒక్కసారి భక్తిపూర్వకంగా స్మరిస్తేనే శ్రీహరి దగ్గరికి చేరుకుంటారు. ఇందులో ఆశ్చర్యం లేదు. రాజు అంత ఆజ్ఞాపించడం వలన వైశాఖ వ్రతాన్ని ప్రజలందరూ పాటిస్తున్నారు. దానితో వారి తరతరాలు కూడా నిన్న ఎవ్వరూ ఆశ్రయించకుండా శ్రీ మహావిష్ణువు దగ్గరికి చేరుతున్నారు. గోవింద అనే నామం ఒక్కసారి పలికితేనే 100 సార్లు అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్ని కలుగుతారు. ఎన్నో మంచి పనులు చేసినంత ఫలితం వారికి కలుగుతుంది. ఎన్ని యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, ధర్మాలు ఎన్ని పాటించినా ఆ పుణ్యమంతా అయిపోయాక మళ్ళీ తిరిగి భూమి మీద పుట్టాల్సిందే. అది ఎవ్వరూ తప్పించలేరు. కానీ మనస్ఫూర్తిగా శ్రీహరిని ధ్యానించి నమస్కరించి పూజిస్తే వాళ్ళకి మళ్ళీ పుట్టి కష్టాలు, బాధలు, సుఖాలు ఇవన్నీ అనుభవించాల్సిన అవసరమే ఉండదు. శ్రీహరి సాన్నిధ్యంలోనే వారింకా జీవితాంతం ఉండిపోతారు. అలాంటప్పుడు దీనిలో అసలు ఆశ్చర్యం ఏముంది? శ్రీహరికి ఎంతో ఇష్టమైంది ఈ వైశాఖ మాస వ్రతము. అలాంటప్పుడు శ్రీహరికి ప్రీతిపాత్రమైన ఈ వ్రతాన్ని చేయటం వలన అన్ని పాపాలు నశించిపోతాయి, శ్రీహరి దగ్గరికే చేరుకుంటారు. ఇందులో ఆశ్చర్యం లేదు అని బ్రహ్మదేవుడు యమధర్మరాజుతో చెప్పారు. అంతా విన్న తర్వాత యమధర్మరాజు ఇలా అంటున్నారు. ఓ స్వామి, మీ ఆజ్ఞను నేను పాటించాను. కానీ నా వల్ల ఇది అవ్వట్లేదు. నేను పూర్వంలాగా మళ్ళీ నా స్థానానికి నేను వెళ్ళలేను. నా పని నేను చేయలేను. కీర్తివంతుడు ఇలా అందరితో వైశాఖ మాస వ్రతాన్ని చేస్తుంటే నేను అతనికి ఎదురు నిలవలేకపోతున్నాను అని చెప్పారు. అప్పుడు యమధర్మరాజు ఇలా అంటున్నారు. ఓ యమధర్మరాజా, ఎవరైనా సరే తన యజమాని తనకు అప్పగించిన పనిని బద్ధకంతో కానీ బాధ్యత లేకుండా కానీ చెయ్యకుండా మానకూడదు. కానీ అతని శక్తి కొలది అతను ప్రయత్నించి చెయ్యలేని పనిని తన యజమానికి వినయంగా తెప్పచ్చు. దానిలో దోషం లేదు. ఇప్పుడు నీ దగ్గర కూడా ఎటువంటి దోషమూ లేదు. అతను శ్రీహరి భక్తుడు కాబట్టి నీవు అతన్ని గెలవలేకపోయావు అని చెప్పారు. దానికి విన్న యమధర్మరాజు ఇలా అంటున్నారు. అవును స్వామి, కానీ నేను నా కర్తవ్యాన్ని మళ్ళీ మునుపటిలా నిర్వర్తించాలి అంటే కీర్తివంతుడితో నేను యుద్ధం చేయలేను. కాబట్టి నేను నా బాధ్యత నుంచి తప్పుకుంటాను. అలా కాదు అని అనుకుంటే మీరే దీనికి ఏదైనా శరణోపాయం చెప్పండి అని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటున్నారు. ఓ యమధర్మరాజా, అతడు శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన భక్తుడు. అతన్ని ఎదిరించడానికి నువ్వే కాదు, నేను కూడా అసమర్థుణ్ణే. కాబట్టి మనం శ్రీహరి దగ్గరికే వెళ్దాం.
ఆ శ్రీమన్నారాయణుడు సర్వసమర్థుడు. శిష్టుల రక్షణకైనా దుష్టుల శిక్షణకైనా అన్నీ ఆయనే చూడగలుగుతాడు. శ్రీహరి దగ్గరికి వెళ్దామని యమధర్మరాజుని తీసుకుని బ్రహ్మదేవుడు శ్రీహరి దగ్గరికి వెళ్లారు. జ్ఞానస్వరూపుడు నిర్గుణుడైన ఆ పరమపురుషుణ్ణి వాళ్ళిద్దరూ మనసులో ధ్యానించుకున్నారు. వెంటనే శ్రీహరి వారి ముందు ప్రత్యక్షమయ్యారు. యమధర్మరాజుని బ్రహ్మదేవుణ్ణి ఇద్దరిని చూశారు. వాళ్ళిద్దరూ కూడా ఎంతో భక్తిగా శ్రీహరికి నమస్కరించుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వాళ్ళిద్దరినీ చూసి, మీరెందుకు ఇక్కడికి వచ్చారు? రాక్షసుల వల్ల మళ్ళీ మీకేదైనా బాధ కలిగిందా అని అడుగుతున్నారు. యమధర్మరాజు ఎందుకింత బాధగా ఉన్నారు? ఆయన తల ఎందుకు దించుకుని ఉన్నారు? బ్రహ్మదేవుణ్ణి ఈ విషయం చెప్పమని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటున్నారు, ఓ స్వామి, మీ భక్తుడైన కీర్తివంతుడు పరిపాలనలో ప్రజలందరూ కూడా వైశాఖ వ్రతాన్ని పాటిస్తున్నారు. దానితో ఎన్ని పాపాలు చేసిన వాళ్ళైనా మీ దగ్గరికే చేరుకుంటున్నారు. దానివలన యమలోకం అంతా శూన్యమైపోయింది. వాళ్ళు పడాల్సిన బాధలు, దుఃఖాలు ఇవేవీ లేకుండా ఈ ఒక్క చిన్న వ్రతం వల్ల మీ దగ్గరికి చేరుకుంటున్నారని యమధర్మరాజు ఎంతో బాధపడుతున్నారు. దీనికి ఏదైనా శరణోపాయం చూపించమని కోరుకున్నారు. బ్రహ్మదేవుడు చెప్పినదంతా విన్న తర్వాత శ్రీమన్నారాయణుడు చిన్నగా నవ్వి ఇలా అంటున్నారు, నేను వైకుంఠాన్ని గాని, క్షీరసాగరాన్ని గాని, గరుత్మంతుణ్ణి గాని, ఆదిశేషుణ్ణి గాని దేనినైనా సరే వదిలిపెట్టగలను, కానీ నా భక్తుణ్ణి మాత్రం వదిలిపెట్టలేను. అతడికి అన్ని భోగాలు ఉన్నాయి, సంతోషాలు ఉన్నాయి, ధనం ఉంది. అతను ఏం కావాలంటే అది చేయగలడు. కానీ అన్నిటినీ పక్కన పెట్టి నా మీదే ఆధారపడి నన్నే భక్తిగా ధ్యానిస్తున్నాడు. అలాంటప్పుడు అతడికి నేను ఎలా కష్టాన్ని కలిగించగలను? కీర్తివంతుడు చేసిన ఎన్నో పుణ్యాలకి నాకు సంతోషం కలిగి అతడికి నేను 10,000 సంవత్సరాల వరకు ఆయుష్ని ఇచ్చాను. అందులో ఇప్పటికీ 8,000 సంవత్సరాల ఆయుష్ తీరింది. ఆ తర్వాత వేణుడు అనే ఒక రాజు వస్తాడు. అతడు చాలా దుర్మార్గుడు. అతడు నాకిష్టమైన వేదాన్ని ఉచ్చరించటం కానీ, మంచి పనులు చేయటం కానీ ఏమీ చేయడు. ఎన్నో అరాచకాలు చేస్తాడు. అతడి పరిపాలనలో ధర్మం అనేదే పూర్తిగా పోతుంది. వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించేవారు అప్పుడు ఎవ్వరూ ఉండరు. ఆ వేణుడు చేసిన పాపకర్మల వలన తను కూడా నశించిపోతాడు. ఆ తర్వాత పృథ్వు అనే పేరుతో నేను మళ్ళీ పుడతాను, ధర్మ సంస్థాపన చేస్తాను. అప్పుడు మళ్ళీ వైశాఖ ధర్మాలు పాటించే వాళ్ళు వస్తారు. కానీ అప్పుడు కూడా కోటికొకళ్ళు వేలల్లో ఒకళ్ళు ఉంటారు తప్ప అందరూ పాటించరు. అప్పుడు నీ కర్తవ్యం నీకు మళ్ళీ తిరిగి వస్తుంది. ఇప్పుడు పాపాలు చేసిన వాళ్ళందరూ తప్పకుండా యమలోకానికే వస్తారు. కాబట్టి నువ్వేం భయపడాల్సిన పని లేదు అని శ్రీ మహావిష్ణువు చెప్పారు. అంతేకాదు, వైశాఖ మాస ధర్మాలు పాటించే వారందరూ ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే స్నానం చేసిన తర్వాత యమధర్మరాజుకి అర్ఘ్యాన్ని ఇవ్వాలి. అలా శ్రీ మహావిష్ణువు షరతు పెట్టారు. ఆ షరతుని అప్పుడే భూలోకంలో ఉన్న కీర్తిమంతునికి తన భటుల ద్వారా పంపారు.
ఆయన చెప్పి రావడంతో కీర్తివంతుడు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞను శిరసావహించారు. ఆ రాజ్యంలో అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. వైశాఖ మాసంలో స్నానం చేసే ప్రతిరోజు యమధర్మరాజుకి అర్ఘ్యాన్ని ఇవ్వాలి. అంతేకాకుండా ఆ మాసం అంతం అయిపోయే రోజు ఒక కలశంలో నీటిని నిండుగా నింపి రాగితో గాని ఇత్తడితో కానీ ఉన్న పాత్రలో నిండుగా నీటిని నింపి పెరుగన్నాన్ని ఆఖరి రోజున ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. పౌర్ణమి రోజు అలాగే మళ్ళీ ఆఖరి రోజు ఈ రెండు చేయకపోతే వాళ్ళు వైశాఖ వ్రతాలు ఎన్ని చేసినా సరే అన్నీ వ్యర్థమైపోతాయి. వైశాఖ మాసం మొత్తం చేసిన పుణ్యమంతా ఆ రోజు అది చేయకపోతే నిష్ప్రయోజనం అయిపోతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పని చేయాలి. దీనితో ఆ రాజు ప్రజలందరి చేత కూడా ఈ పని చేయించారు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు చెప్పినట్టే ఆయన సాన్నిధ్యాన్ని చేరుకున్నారు. ఆ తర్వాత వేణుడు అనే రాజు వచ్చారు. అతడి పరిపాలనలో మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. ధర్మం అనేదే కనిపించనంత లోతుగా వెళ్ళిపోయింది. వైశాఖ మాస వ్రతాన్ని చేయటం అందరూ మర్చిపోయారు. ఆ తర్వాత ఎక్కడో వేలల్లో ఒకరే వచ్చారు తప్ప ఎవ్వరూ అంతగా చేసేవారు లేకపోయారు. దానితో ఇది అడుగునే ఉండిపోయింది. ఎంతో ధర్మ సూక్ష్మాలు, ఎంతో సులభమైన ధర్మాలే అయినా ఎవరికీ తెలియకుండా అయిపోయాయి అని చెప్పారు. ఇక్కడితో వైశాఖ పురాణం 18వ అధ్యాయం సంపూర్ణం. 19వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. మీకు నేను చెప్పిన తీరు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి.